హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి 1 అవర్లో సింపుల్గా లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. చిన్న చిన్న టిప్స్ నేను ఫాలో అయ్యేవి మీతో షేర్ చేస్తాను. మీరు చాలామంది నన్ను అడుగుతున్నారు, నాకు తెలిసి పెద్దవారు అనుకుంటాను వాళ్ళు కామెంట్ చేస్తున్నారు, అమ్మ నువ్వు చాలా పని చాలా సులువుగా చాలా బాగా చేసుకుంటున్నావు, నువ్వు అది షేర్ చేస్తే ఇప్పుడు పిల్లలకి అది యూజ్ అవుతుంది, చెప్పచ్చు కదా అని కూడా అడుగుతున్నారు. అందుకే నేను ఈరోజు ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మీకు వీడియో నచ్చినట్లయితే ఒకసారి ముందు వీడియోలు కూడా చెక్ చేయండి. మీకు నచ్చాయి, వీడియో బాగుంది అని అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. తప్పకుండా మీరందరూ సపోర్ట్ చేస్తారని అయితే ఆశపడుతున్నాను. మీరు ఇచ్చే చిన్న లైక్, కామెంట్ నాకు చాలా యూజ్ అవుతుంది. వీడియోని అయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అదేవిధంగా రెసిపీ ఎలా ఉంది అనేది కూడా మీ కామెంట్ ద్వారా మీరైతే నాతో షేర్ చేసుకోండి. ఉల్లి వెల్లుల్లి లేని రెసిపీస్ చూపిస్తానండి నేను మీకు ఈరోజు వీడియోలో. సింపుల్గా నేను 1 అవర్లో లంచ్ అయితే ప్రిపేర్ చేశాను, చూడండి.
నేను ఇక్కడ యూజ్ చేసిన స్టీల్ కుక్కర్ కావచ్చు, కడాయి కావచ్చు, ఇవి మీరు పర్చేస్ చేయాలి అనుకుంటే నేను వీటి ప్రోడక్ట్స్ లింక్ అయితే ఇస్తానండి. అదేవిధంగా నేను ఎప్పుడు యూజ్ చేసే 3 కుక్కర్లు సెట్ కూడా మీరు రివ్యూ అడుగుతున్నారు. అబ్బో, నేను కొనుక్కొని చాలా సంవత్సరాలు అయితే అయిపోయిందండి. చాలా బాగా పనిచేస్తున్నాయి. కంపెనీ వచ్చేసి పిజియన్ కంపెనీవి ఆ 3 కుక్కర్లు మాత్రము. నేను వీటన్నిటి లింక్ అనేది నేను మీకు ఇక్కడ నేను ఇచ్చే వీడియో టైటిల్కి మోర్ అనే ఆప్షన్ పక్కన ప్రోడక్ట్స్ అని కనిపిస్తుందండి మీకు. అది క్లిక్ చేసినా కూడా కనిపిస్తాయి, లేదా మీకు స్క్రీన్ మీదనే వీడియో పైననే మీకు ప్రోడక్ట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అది క్లిక్ చేసినా సరే మీకు ఇవన్నీ కనిపిస్తాయండి. మీరు ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే మనకి చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్లో కూడా దొరుకుతున్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి, నచ్చితే కొనుక్కోండి. ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీరు నన్ను కామెంట్లలో అడుగుతున్నారు కదా చెప్పండి అని చెప్పినని, అందుకే షేర్ చేశాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను ఫస్ట్ కాలీఫ్లవర్ కూర కోసం అని చెప్పనని కాలీఫ్లవర్ అంతా బాగు చేసేసాను. చేసేసి మూకుట్లో కొద్దిగా నీళ్లు పోసేసేసుకొని కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసి కట్ చేసిన కాలీఫ్లవర్ అంతా కూడా ఇందులో వేసేసానండి. మరి చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే ఏంటంటే మనకి కూర అనేది ముద్దయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఒక మోస్తారుగా కొంచెం పెద్ద ముక్కలుగానే చేసుకొని మనం ఆ వేడి నీళ్ళల్లో వేసేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు వదిలేసామంటే నీళ్ళు అనేవి మరగడం స్టార్ట్ అవుతాయి కదా. అప్పుడు మనం ఈ కాలీఫ్లవర్ని ఆ వేడి నీళ్ళల్లోంచి మొత్తం కూడా తీసేసేయాలి. తీసేసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టేసేసుకుందాము. ఇది వచ్చేసి మూకుడు, నేను ఏ మూకుడులో అయితే కూర చేయాలనుకుంటున్నానో అందులోనే నేను ఫస్ట్ నీళ్లు పోసి కాలీఫ్లవర్ పెట్టానండి. ఎందుకంటే గిన్నెలు కూడా నేను ఎక్కువగా గిన్నెలతో వంట చేయకుండా తక్కువ గిన్నెలతో వంట చేసుకునేది కూడా మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు వీడియో చూసే వాళ్ళల్లో న్యూలీ మ్యారీడ్ ఉండొచ్చు, లేదా కొత్తగా వంట చేయాలని అనుకునే వాళ్ళు ఉండొచ్చు, లేదా హాస్టల్స్లలో ఉండి అమ్మ వాళ్ళకి దూరంగా ఉండి వంట చేసుకుంటూ తినే పిల్లలైనా ఉండొచ్చు. ఎవరికైనా యూజ్ అవ్వచ్చు కదా అని చెప్పి ఈ విధంగా అయితే షేర్ చేస్తున్నాను నేను. తర్వాత వచ్చేసి ఇక్కడ మూకుట్లోనే ఏదైతే కూర చేస్తున్నానో అదే మూకుట్లో ఉడికిచ్చాను కదా. తర్వాత ఆ వాటర్ అంతా తీసేసి మళ్ళీ మూకుడిని స్టవ్ మీద పెట్టేసి స్టవ్ని సిమ్లోనే ఉంచాను. ఆ వాటర్ మొత్తం పోయిన తర్వాత, అంటే తడి ఆరిపోయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసాను. ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు వేసేసి కొద్దిగా ఉప్పు కూడా వేసానండి. ఎందుకంటే కాలీఫ్లవర్లో మొత్తంగా సరిపోయేంత ఉప్పు అయితే వేయలేదు. కొంచెం ఉప్పు కూడా వేసేసి కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి ఒకసారి బాగా కలిపేసేస్తున్నాను. పోపు అనేది కలిపేసిన తర్వాత ఈ నీళ్ళల్లోంచి తీసిన కాలీఫ్లవర్ ఉంది కదా, వేడి నీళ్ళల్లోంచి, అది ఇందులో వేసేస్తున్నాను. మనం ఒక్కసారి వేడి నీళ్ళల్లో కాలీఫ్లవర్ వేసి ఒక్క పొంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసామంటే 50% కాలీఫ్లవర్ ఉడికిపోయినట్టే అండి. అది మనకి చాలా తొందరగా ఉడికిపోతుంది. కూర కూడా మనం చాలా తొందరగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. అందులోనూ సీజనల్గా దొరికే ఫ్రూట్ కానీ వెజిటబుల్ కానీ మనం తప్పకుండా తినాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా. చాలామంది ఇప్పుడు కాలీఫ్లవర్ సీజన్ కాబట్టి రెగ్యులర్గా చేసుకుంటూనే ఉండుంటారు. ఇంకా అదైతే ఒకసారి బాగా కలిపేసేసి మూత పెట్టి స్టవ్ని సిమ్లోనే ఉంచేసాను. ఇంకా అది ఒక 2-3 నిమిషాల్లో కూర అయితే ఉడుకుతుంది. అది అలా వదిలేద్దాము. ఇటుపక్క ఇంకొక మూకుడు పెట్టేసేసుకొని కొబ్బరి పచ్చడికి అయితే వేయిస్తున్నాను. ఒక 3-4 స్పూన్లు నూనె అయితే వేసానండి. అందులో ఒక స్పూన్ మెంతులు, అదేవిధంగా 2 స్పూన్లు శనగపప్పు, 2 స్పూన్లంతా మినప్పప్పు వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ ఆవాలు. నన్ను కొలతలు చెప్పు అని అంటారండి. కొలతలు చెప్పడం అంటే ఇప్పుడు నేను వచ్చేసి ఒక కొబ్బరి చిప్ప పచ్చడి చేస్తాను, 2 చిప్పలు పచ్చడి చేస్తాను, అలా మనం తెలియదు కదండి. నాకు అయితే అలా చెప్పడం రాదు. అందాజుగా వేస్తూ ఉంటాను నేను మ్యాక్సిమము. ఇక్కడైతే నేను 2 చిప్పలు మీడియం సైజు కొబ్బరికాయ అండి, మరీ పెద్దది కాదు, మరీ బుజ్జికాయ కాదు, మీడియం సైజు కొబ్బరికాయ తీసుకున్నాను. దానికి నేను పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఆ కొబ్బరికాయకి. ఇంకా ఆ పోపు ఆవాలు కూడా వేసుకున్నాను కదా, అదంతా బాగా వేగిన తర్వాత కారంకి సరిపోయాన్ని పచ్చిమిరపకాయలు. నేను ఎక్కువగా పచ్చిమిరపకాయలే యూజ్ చేస్తాను, ఎండుమిరపకాయ అనేది చాలా తక్కువగా యూజ్ చేస్తాను. రెగ్యులర్గా వాడను, ఎక్కువగా వాడను, కొంచెం కొంచెమే వేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడైతే ఇవాళ పచ్చిమిరపకాయలతోటే చేస్తున్నాను పచ్చడి. తర్వాత పులుపుకి ఎంత కావాలో అంత చింతపండు కూడా వేసేసుకున్నాను. ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు కూడా ఇందులోనే వేసేసి ఒకసారి బాగా పచ్చిమిరపకాయల్లో పచ్చిదనం పోయేలాగా చింతపండు కూడా కొంచెం వేగినట్టుగా అయ్యిందనుకోండి, పచ్చడి పాడవకుండా ఉంటుంది. అందుకని చెప్పి కాస్త చింతపండు కూడా ఒకసారి వేయించేసేస్తున్నాను. కడిగి వేయించాలి అని అన్నారు, అలాగే చేస్తానండి నేను. జస్ట్ ట్యాప్ వాటర్లో ఒకసారి కడిగేసేసి అందులో వేసేస్తాను. ఆ ఉన్న కొద్ది గొప్ప చెమ్మ కూడా చింతపండుకు ఉన్నది ఆ వేగినప్పుడు పోతుందన్నమాట. ఇంకా చింతపండు కూడా వేసి వేయించేసాను. ఇంగువ వేసాను ఆల్రెడీ. ఇంకా అదంతా బాగా వేగిపోయింది పోపు. స్టవ్ ఆఫ్ చేసేసి అది చల్లారబెట్టేశాను. ఒకసారి కూర కూడా మూత తీసి కలిపి చూద్దామండి. 90% కూర ఉడికిపోయిందండి. ఇంకా కూర మనకి అయిపోయినట్టే. ఇప్పుడు ఫైనల్గా ఇందులో మనం ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయలు కానీ ఏమీ వేయలేదు కదా, జస్ట్ పచ్చిమిరపకాయల పోపు అయితే వేసుకున్నాం మనం ఇందులో. చివరిగా కొంచెం లైట్గా గరం మసాలా చల్లేసేసుకున్నామంటే గరం మసాలా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినకపోయినా కూడా తినొచ్చండి. ఇదేమి పెద్ద ఘాటుగాను ఫ్లేవర్గాను అలా ఏమి అనిపించదు, లైట్గానే ఉంటుంది కాబట్టి మనకు అవన్నీ యాడ్ అవుతాయి. అప్పుడు ఇది కూడా బాగా హెవీగా అనిపిస్తుంది. అవి ఏమీ వేయనప్పుడు మనం జస్ట్ ఒక హాఫ్ స్పూన్లో హాఫ్, అంటే మీ టేస్ట్ని బట్టి మీరు తినగలము అనుకుంటే ఒక హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా వేసుకోండి. లేదు మాకు అంత అలవాటు లేదు అనుకుంటే కొంచెం లిటిల్గా స్ప్రింకిల్ చేసుకొని గరం మసాలా ఒక్కసారి కూర అంతా బాగా కలిపేసామంటే ఈ విధంగా పొడి పొడిలాడుతూ చక్కగా మనకి జస్ట్ ఆవాలు జీలకర్రతోటి పచ్చిమిరపకాయల కారంతో కూర అయితే రెడీ అయిపోతుంది. మీకు కొంచెం కూర కలర్ఫుల్గా కనిపించాలి అనిపిస్తే పచ్చిమిరపకాయలు తగ్గించుకొని కొంచెం పొడి కారం చల్లుకోండి పైనుంచి, అప్పుడు కొంచెం కూర అనేది ఎర్రగా కనిపిస్తుంది. లేదా పచ్చిమిరపకాయల కారమే బాగుంటుంది అంటే మీరు అలాగే చేసేసుకోవచ్చు. ఇంకా కాలీఫ్లవర్ కూర అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ పచ్చడి కూడా చల్లారిపోయిందండి. ఇది కూడా నేనైతేను మిక్సీలో వేసేస్తున్నాను. ముందు పోపు అంతా ఆల్రెడీ చక్కగా వేయించి పెట్టుకున్నాం కదా, ఇందులో ఉప్పు కూడా వేసేసాను, పసుపు వేసాను, ఇంగువ వేసాను, అదేవిధంగా పోపు ఇంకా చింతపండు అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ముందు పోపు అంతా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని దాని తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే పచ్చడి అనేది రెడీ అయిపోయింది. కూర పచ్చడి అయిపోయింది కదా. ఫస్ట్ ఇక్కడ ఆల్రెడీ అన్నం కుక్కర్ పెట్టాను నేను. అన్నము అదేవిధంగా సొరకాయ పప్పు కోసం అని చెప్పి కందిపప్పు, కట్ చేసిన సొరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి పెట్టేశాను. ఇందాక కొబ్బరి పచ్చడి పోపు వేయించిన తర్వాత అది చల్లారడానికి పక్కన పెట్టాను కదా, ఆ గ్యాప్లో స్టవ్ మీద చారు కూడా పెట్టేశాను, మరిగిపోయింది. ఇంకా కుక్కర్లో ఫస్ట్ కాలీఫ్లవర్ అది కట్ చేసుకునే లోపే ఆల్రెడీ అన్నం పప్పు పెట్టేశాను కాబట్టి అది ఉడికిపోయింది. ఇప్పుడు ఆ పప్పు పోపు అయితే వేసేసుకుందాము. పప్పులో కొద్దిగా పసుపు, అదేవిధంగా రుచికి సరిపోయేలాగా ఉప్పు వేసేసుకుందాము. ఇందాక పచ్చడి వేయించుకున్న మూకుడు ఉంది కదండి, అందులోనే కొద్దిగా నూనె వేసుకొని కొంచెం మినప్పప్పు, ఆవాలు, ఇంగువ వేసి ఇందాక పచ్చడి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దానికి పైనుంచి కొంచెం ఇంగువ పోపు వేసామంటే బాగుంటుంది. ఇంకా ముందు పచ్చడి పోపు అయితే వేసేసాను. తర్వాత అదే మూకుట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక 2-3 స్పూన్లు వేసాను. వేసి కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసేసి చారుకి పోపు అయితే పెట్టేసేస్తున్నాను. అదేంటి భార్గవి, పప్పుకి చారుకి ఒకటే పోపు పెట్టుకోవచ్చు కదా, రెండు రకాలుగా ఎందుకు అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు రెండిటికి ఒకటే పోపే, కానీ మనం ఇది తీసి అందులో వేసేటప్పుడు ఏంటంటే కొంచెం ఇంగువ ఎక్కువ మనకి చారులోకి వెళ్ళిపోతుంది అనమాట. మీరు గమనించండి, మనం గరిటెతో తీసి వేసినప్పుడు ఆ ఇంగువ అనేది అంతా కూడా మనకి చారులోకే వెళ్ళిపోతుంది. అప్పుడు పప్పులోకి ఇంగువ ఫ్లేవర్ తగ్గిపోతుంది కదండి. అందుకు రెండు ఒకటేలా చేయకుండా విడివిడిగా చేసుకున్నాం అనుకోండి, దేని దానికే బాగుంటుంది కదా. అందుకు నేను ముందు చారు పోపు అయితే పెట్టేసేస్తున్నాను. ఇంత వంట చేసినప్పుడు ఒక్క నిమిషం చారు పోపు గురించి ఎందుకు ఆలోచించాలి, అందుకు కొంచెం నూనెలో జస్ట్ ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి ఇంగువ వేసి చారు పోపు పెట్టేసి తర్వాత ఇంకాస్త నూనె వేసేసుకొని పప్పు పోపు అయితే పెట్టేద్దాము. సేమ్ మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిరపకాయ అయితే వేస్తున్నానండి ఒక చిన్న ముక్క పప్పుకి. ఇంక ఇందులో పొడి కారం అయితే ఏమీ వెయ్యను, జస్ట్ పచ్చిమిరపకాయల కారంతో కందిపప్పు, సొరకాయ, పచ్చిమిరపకాయలు ఉడికిచ్చేసుకొని ఉప్పు పసుపు వేసేసి ఎండుమిరపకాయ పోపు అయితే పెట్టేసేస్తున్నానండి. ఇక్కడ కొంచెం కరివేపాకు కూడా మీరు వేసుకోవచ్చు. వేసేసి పోపు వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న సొరకాయ ఉంది కదా, కందిపప్పు సొరకాయ, అది ఇందులో వేసేద్దాము. వేసేసి ఒక 2 నిమిషాలు బాగా ఉడికిచ్చేసుకున్నామంటే పప్పు కూడా ఇలా పోపులోనే వేయడం వల్ల ఏంటంటే కమ్మగా కూడా ఉంటుంది, మనకి పప్పు టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం వాటర్ పోసేసి నేను బాగా కలిపేసేసి ఉడికిచ్చేస్తున్నాను. ఇది చల్లారిపోయిన తర్వాత ఇందులో నిమ్మరసం యాడ్ చేసుకుందామండి, పులుపు కోసం అని చెప్పనని. లేదు అసలు నిమ్మరసం కూడా అక్కర్లేదు, ఇలాగే కమ్మగా తినేస్తాము అంటే కూడా ఇదే విధంగా మనం కమ్మగా పెసరపప్పు అయితే తినేసేయచ్చు. మనకి కారం ఉండదేమో, కలర్ లేదు కదా అని అనుకోవచ్చు. పచ్చిమిరపకాయలు మనం కారం కోసం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, శుభ్రంగా కారం కూడా సరిపోతుంది. లేదంటే మీకు కొంచెం పొడి కారం అయితే యాడ్ చేసుకోండి కారం కావాలని అనుకుంటే, లేకపోతే లేదు. ఈ విధంగా ఇంగువ పోపుతోటి కమ్మగా పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఒక 2 నిమిషాలు ఉడికిపోయిన తర్వాత ఈ పప్పుని ఇందాక పప్పు ఉడికించుకున్న బౌల్ ఉంది కదా, అందులోకే తీసేసేసి చారు అన్నీ వేసేసి మరిగించి పెట్టాను. ఇంకా పోపు కూడా వేసాను. ఇప్పుడు ఈ పప్పు అంతా మనం మూకుడు కడిగేయడానికి వేసేయకుండా ఒక్కసారి ఈ విధంగా చారు ఈ మూకుడులో పోసేసి ఒక్క నిమిషం ఒక్క పొంగు వచ్చేలాగా ఉంచేసామనుకోండి, ఆ కందిపప్పు కట్ట అంతా ఇందులో ఉండిపోయింది కదా, అదంతా కూడా చారు చక్కగా మరిగి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనకి మూకుడు తోముకోవడం కూడా చాలా ఈజీ అవుతుంది. మీరే చూడండి, లాస్ట్లో చారు మరిగిపోయింది. ఇప్పుడు నేను దీన్ని గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసేస్తున్నాను. ఇందులో పోసిన తర్వాత మీరు మూకుడు చూడండి, మనకి క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అదే మనం ఆ పప్పు మూకుడు అలాగే బయట వేసేసుకొని దాన్ని తోముకోవాలంటే కొంచెం కష్టపడాలి కదా మనం. నీట్గా చారంతా కూడా పప్పులో మరుగుతుంది, టేస్ట్ బాగుంటుంది, మనకి పని కూడా సులువుగా ఉంటుంది. ఇంకైతే లంచ్ అయితే ప్రిపేర్ చేసేసానండి. సింపుల్గా సొరకాయ పప్పు కమ్మగా, అదేవిధంగా కొబ్బరి పచ్చడి, ఘాటుగా రసము, ఇంకా కాలీఫ్లవర్ కూర, తక్కువ మసాలాతోటి కాలీఫ్లవర్ కూర. ఈ విధంగా సింపుల్గా లంచ్ అయితే ప్రిపేర్ చేశాను. ఈ లంచ్ అంతా ప్రిపేర్ చేయడానికి నాకైతే జస్ట్ 45 మినిట్స్ నుంచి 1 అవర్ లోపే పట్టిందండి. ఎక్కువ టైం కూడా పట్టదు. మనం ప్లాన్ చేసుకొని స్టవ్ మీద ఒకదాని తర్వాత ఒకటిగా ఎక్కిచ్చేసుకుంటూ ఒక ఈ ఐటెం తర్వాత ఈ ఐటము అని చెప్పి మనం ముందే ప్రిపేర్గా ప్లాన్ చేసి పెట్టుకున్నామంటే వంట చేయడం పెద్ద కష్టము కాదు, ఎక్కువగా హడావిడి పడాల్సిన అవసరము లేదు. మనం రోజు నిదానంగా ఈ విధంగా వంట చేసుకుంటూ అలవాటు అయిందంటే 10 మందికి వంట చేయాల్సిన రోజు మన ఇంట్లో ఎప్పుడైనా వచ్చినా కూడా ఏమాత్రం భయపడకుండా ఇట్లా చిటికేసినంత టైంలోనే మనమైతే వంట చేసేసేయచ్చు. ఇలాంటి రెసిపీస్ మీకు ఇంకా కావాలి అని అనిపిస్తే, మీరు చూడాలి అని అనుకుంటే, నేను యూజ్ చేసే ఎప్పుడు టిప్స్ని ఫాలో అవ్వాలి అని అనుకుంటే తప్పకుండా మీరు కామెంట్లో అయితే నాకు షేర్ చేయండి. అలాగే ఇక్కడ నేను చూపిస్తున్న ప్రోడక్ట్స్ మీరు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే నేను లింక్ ఇచ్చాను కదా, అది కూడా ఒకసారి క్లిక్ చేస్తే కనిపిస్తాయి.
చూసారు కదండి, సింపుల్గా లంచ్ అయితే రెడీ చేసేసాను. కొబ్బరి చట్నీ అయితే మనము రైస్లోనూ తినొచ్చు, అదేవిధంగా దోశలకి, ఇడ్లీకి, చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. అంటే మనం టిఫిన్లలో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. రెండు రకాలుగాను చేసుకోవచ్చు. ఉదయం మనం వంట చేసుకునేటప్పుడే కొంచెం ఎక్కువగా పచ్చడి చేసేసుకున్నాం అనుకోండి, నైట్ డిన్నర్కి కూడా మనకు అది కలిసి వస్తుంది కదా. అలా కూడా ప్లాన్ చేసుకొని మనం చేసుకోవచ్చు కదండి. పచ్చడి అయితే మాకు పిల్లలు టిఫిన్లలో కూడా తింటూ ఉంటారు. నేను అలా చేస్తూ ఉంటాను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే. రెసిపీస్ ఎలా ఉన్నాయనేది తప్పకుండా మీ కామెంట్ ద్వారా, లైక్ ద్వారా నాతో అయితే షేర్ చేయండి. రేపు ఇంకో వీడియోతోటి మీ ముందుకు వస్తాను. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye.